అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడుగు ముందుకు వేయక మూడవ భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? డిటెక్టివ్ యుగంధర్ కారు కాసిం బక్కర్ ఇంటికి కొంచెం దూరంలో ఆపాడు. మిస్టర్ నరహరి, అదిగో టెలిఫోన్ బూత్, వెళ్ళి కాసిం బక్కర్ ఇంటికి టెలిఫోన్ చేసి మిస్ నజీం ఇంట్లో ఉందేమో అడగండి అన్నాడు. నరహరి తల ఊపి కారు దిగి వెళ్ళాడు. ఐదు నిమిషాల్లో తిరిగి వచ్చి లేదు అని చెప్పారు అన్నాడు. గుడ్, నజీం కారులో వెళ్ళలేదు, కాలినడకనే వెళ్ళింది. అంటే దగ్గరలో ఉన్న ఎవరింటికో వెళ్ళుండాలి, బహుశా కాలినడకనే తిరిగి వస్తుంది అన్నాడు యుగంధర్. పది నిమిషాలు కాచుకున్న తర్వాత నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఎదురుగా వస్తున్న ఇద్దరు యువతుల్ని చూసి, వాళ్లల్లో ఒకటి నజీం అయి ఉండాలి నరహరి, పరీక్షగా చూసి సినిమా హాల్లో మీ పక్కన కూర్చున్న యువతి ఎవరో గుర్తుపట్టండి అన్నాడు యుగంధర్. యుగంధర్ కారు స్టార్ట్ చేశాడు. హెడ్లైట్స్ వెలిగించి కారు నెమ్మదిగా ముందుకు పోనిచ్చాడు. ఎదురుగా వస్తున్న ఇద్దరు యువతులు ఆ కారు హెడ్లైట్ కాంతిలో స్పష్టంగా కనిపించారు. నరహరి కారు అద్దం కిందకు దింపి కిటికీలోంచి తొంగి చూశాడు. కారు వాళ్ళను దాటి వెళ్ళిపోయింది. చెప్పండి అడిగాడు యుగంధర్. I'm sorry Yugandhar, cinema హాల్లో నా ప్రక్కన కూర్చున్న యువతి ఆ ఇద్దరిలో ఎవరూ కాదు అన్నాడు నరహరి. ఆ ఇద్దరు యువతులు కాసిం బక్కర్ ఇంట్లోకి వెళ్ళటం చూసి విచిత్రంగానే ఉంది. సినిమా హాల్లో మీరు చూసిన యువతిని సాయంకాలం కాసిం బక్కర్ కారులో చూశామన్నారు. ఆ సమయానికి తన కారు మౌంట్ రోడ్డు మీదుగా వచ్చిన మాట నిజమేనని, అందులో తన కుమార్తె నజీం ఉందని కాసిం బక్కర్ చెప్పాడు. సినిమా హాల్లో చూసిన యువతి నజీం కాదని అంటున్నారు మీరు అన్నాడు యుగంధర్. మరికొంత దూరం వెళ్ళాక కారు ఒక టెలిఫోన్ బూత్ దగ్గర ఆపి బూత్ లోపలికి వెళ్ళి కాసిం బక్కర్ టెలిఫోన్ నెంబర్ తిప్పాడు యుగంధర్. ఆడపిల్లలా గొంతు మార్చి, హలో, నజీం ఉందా అని అడిగాడు. పిలుస్తానుండండి అన్నాడు అవతల మనిషి. యుగంధర్ వెంటనే టెలిఫోన్ పెట్టేశాడు. కారు దగ్గరికి వెళ్ళి, మనం చూసిన ఇద్దరు అమ్మాయిల్లో ఒక అమ్మాయి నజీం అన్నాడు యుగంధర్. నరహరి మాట్లాడలేదు. అంతలో వెనక నుంచి ఒక కారు రావటం గమనించి యుగంధర్ చటుక్కున కారెక్కి తలుపు మూశాడు. వెనక వచ్చిన కారు రయ్యమంటూ దాటిపోయింది. యుగంధర్ ఆ కారు నెంబర్ చూశాడు. అది కాసిం బక్కర్ కారు. తన కారు హెడ్లైట్స్ వెలిగించాడు. యుగంధర్కి ఆ వెలుగులో ముందున్న కారు వెనక సీట్లో ఉన్న మనిషి తల, తలలో పెట్టుకున్న తెల్లని మల్లెపూల చెండు కనిపించాయి. యుగంధర్ కారు స్టార్ట్ చేసి స్పీడ్గా తోలుతున్నాడు. కొంచెం నెమ్మదిగా వెళ్ళండి, భయమేస్తోంది అన్నాడు నరహరి. యుగంధర్ నవ్వి, నా అసిస్టెంట్ రాజు డ్రైవ్ చేస్తుంటే ఏమంటారో మరి మీరు అన్నాడు. ముందున్న కారు చాలా వేగంగా వెళ్తోంది. యుగంధర్ తప్పనిసరిగా స్పీడు హెచ్చించవలసి వచ్చింది. కాసిం బక్కర్ కారును దాటి వెళ్ళటం కాదు అతని ఉద్దేశం. ఆ కారుని దృష్టిలోంచి పోనివ్వకూడదు. రెండు కార్లకి మధ్య యాభై గజాల దూరం మాత్రం ఉంది. సైదాపేట దాటాడు.
ఉస్మాన్ రోడ్లోకి తిరిగింది ముందున్న కారు. ఆ కారు వెనకే వెళ్తే అనుమానం కలుగుతుంది. హై రోడ్డు మీద అయితే అనుమానం కలగదు. కానీ వాళ్ళు ఏ మలుపు తిరిగితే తను ఆ మలుపే తిరిగితే అనుమానం కలక్కపోదు. ఏం చేయాలి? ఒక్కటే మార్గం. యుగంధర్ కారు స్పీడు హెచ్చించాడు. బొయ్యిమని హారన్ మోగించాడు. రివ్వున తన కారు ముందున్న కారుని దాటించేశాడు. కొంచెం దూరం వెళ్ళి వెనక కారును ఆపమన్నట్టుగా చేత్తో సంజ్ఞ చేశాడు. వెనక కారు దగ్గరకు వచ్చి ఆగింది. యుగంధర్ టీవీగా కారు దగ్గరికి వెళ్ళి, గంటకు నలభై మైళ్ళ స్పీడున కారు తోలుతున్నావు అన్నాడు డ్రైవర్ను ఉద్దేశించి. లేదు సార్, ముప్పై దాటనే లేదు అన్నాడు ఆ కారు డ్రైవర్. అబద్ధం చెప్పకు, ఏది నీ లైసెన్స్ అడిగాడు యుగంధర్. మీరెవరు? మా కారుని ఇలా ఆపటానికి మీకు అధికారం ఏముంది అడిగింది వెనక సీట్లో కూర్చున్న యువతి. నేను పోలీస్ ఆఫీసర్ని. ఓహో, కారు యజమానురాలు మీరేనా అంటూ యుగంధర్ జేబులోంచి టార్చి తీసి వెలిగించాడు. టార్చి వెలుగులో ఆమె మొహం స్పష్టంగా కనిపించింది. మీరు పోలీస్ ఆఫీసర్ అయి ఉండొచ్చు, కానీ మేనర్స్ లేకుండా అలా టార్చి వెలుగు నా మొహం మీద వేయకండి అన్నది ఆమె కోపంతో. సారీ అని నరహరిని అక్కడి నుంచి వెళ్ళిపోమని సంజయ్ చేస్తూ టార్చి ఆర్పేసి, ఆలస్యం చేయక లైసెన్స్ ఇవ్వు అన్నాడు యుగంధర్ డ్రైవర్తో. లైసెన్స్ కారులో లేదు సార్ అన్నాడు డ్రైవర్. ఇది ఇంకో తప్పు. కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు లైసెన్స్ దగ్గర ఉండాలని తెలియదా? సరే, నీ పేరు చెప్పు. దేవదాస్. ఆల్ రైట్, రేపు పన్నెండు గంటలకి ట్రాఫిక్ అండ్ లైసెన్సింగ్ ఆఫీస్కి లైసెన్స్ని తీసుకునిరా అన్నాడు యుగంధర్ తన కారు వైపు వెళ్ళిపోతూ. యుగంధర్ కారు స్టార్ట్ చేసి వెనక్కి తిప్పి కొంత దూరం వెళ్ళి నరహరి వైపు తిరిగి, సరిగా చూశారా అడిగాడు. ఆ ఆమె. సినిమా హాల్లో మీ పక్కన కూర్చున్న ఆమె ఈమెనా? అవునండి ఈమె, సందేహం లేదు. గుడ్ అన్నాడు యుగంధర్. ఇక జనం పరిగెత్తుతున్న అడుగుల చప్పుడు, కేకలు, తలుపులు తెరుస్తున్న చప్పుళ్ళు క్షణంలో సీ వ్యూ హోటల్ అంతా అల్లకల్లోలమైపోయింది. రాజు తన గదిలోకెళ్ళి పిస్తోలు పెట్టెలో దాచేసి తలుపు తెరుచుకుని హాల్లోకి వెళ్ళాడు. హోటల్ మేనేజర్ పరిగెత్తుతున్నాడు. అప్పుడే సరోజవల్లి గదిలో నలుగురు ఐదుగురున్నారు. వాళ్లలో థామస్ ఒకడు. సరోజవల్లి మంచం పక్కన నిల్చుంది. ఆమె భర్త నిశ్చేష్టుడై నేల మీద పడున్న మనిషిని చూస్తున్నాడు. ఏమిటి జరిగింది అడిగాడు మేనేజర్. నేల మీద పడున్న మనిషిని చూపించాడు సరోజవల్లి భర్త. మేనేజర్ రాజు నేల మీద పడున్న మనిషిని పరీక్షగా చూశారు. అతను మూలుగుతున్నాడు. అతని భుజం పక్కన నేల మీద రక్తం ఎర్రగా కనిపించింది. వీడు రూమ్ బాయ్ సార్, అర్ధరాత్రి మీ గదిలోకి ఎందుకు వచ్చాడు అడిగాడు మేనేజర్. సరోజవల్లి గొంతు సవరించుకుని ఏదో పేలినట్టుగా పెద్ద చప్పుడైంది. కళ్ళు తెరిచి చూద్దును కదా, ఈ మనిషి నా మంచం పక్కన నిలుచునున్నాడు. చేతిలో కత్తి ఉంది. చెయ్యి పైకెత్తించాడు. నేను కెవ్వున కేక వేశాను. మా ఆయన నిద్రలేచి గదిలో దీపం వెలిగించారు అంది.
చీకట్లో అతని చేయి పైకెత్తి పట్టుకున్నట్టు, చేతిలో కత్తున్నట్టు మీకు ఎలా కనపడింది? అడిగాడు థామస్. మేనేజర్ తల ఊపాడు. ఏమో, ఫ్లాష్ బల్బు వెలిగితే కాంతి వచ్చినట్టు క్షణంపాటు గదంతా కాంతితో నిండిపోయింది. సరిగ్గా ఆ సమయానికి నేను నిద్రలేచాను అంది సరోజవల్లి. ఇతన్ని చూడగానే మీరు కేక వేశారన్నమాట. అయితే ఇతనికి గాయం ఎట్లా అయింది? అడిగాడు మేనేజర్. సరోజవల్లి పెదమ విరిచింది. మేనేజర్ ఆమె భర్త వైపు చూశాడు. నేను దీపం వెలిగించి చూసేటప్పటికే వీడు నేల మీద పడున్నాడు. అంతలో ఎవరో వచ్చి తలుపు తట్టి ఏమైంది అని అడిగారు. నేను తలుపు తీశాను అన్నాడు సరోజవల్లి భర్త. గాయం ఎక్కడైందో, ప్రమాదంలో ఉన్నాడేమో ముందు చూద్దామని రాజు రెండడుగులు ముందుకు వేసి నేల మీద పడున్న మనిషి పక్కన వంగి అతని భుజం పరీక్ష చేసి పెద్ద దెబ్బ తగల్లేదని చెప్పాడు. పిస్తోలు గుండు భుజంలో గుచ్చుకుందా? అడిగాడు మేనేజర్. రాజు తల ఊపాడు. గుడ్ గాడ్, ఏమిటిదంతా? మా హోటల్లో ఇటువంటిది ఇంతవరకు ఎన్నడూ జరగలేదు. మా ప్రొపరేటరీ తెలిస్తే ఊరుకోరు. అసలు ఈ పాల్ అర్ధరాత్రి గదిలోకి ఎందుకు వచ్చాడు? ఎవరు వీణ్ణి పిస్తోల్తో కాల్చారు? పోలీసులకు ఫోన్ చేయాలి అంటూ గదిలో మూల బల్ల మీదున్న టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు మేనేజర్. నువ్వు ఈ గదిలోకి ఎందుకు వచ్చావు? అడిగాడు రాజ్ పాలుని. పాల్ మూలుగుతూ రాజును చూశాడు కానీ జవాబు చెప్పలేదు. పోలీసులు వస్తున్నారు, నీ చేత చెప్పిస్తారు అన్నాడు రాజు. పాల్ అప్పటికీ జవాబు చెప్పలేదు. ఎవరైనా డాక్టర్కు ఫోన్ చేయండి అన్నాడు ఒకడు. మేనేజర్ తల ఊపి ఫోన్ వైపు తిరిగాడు. అంతలో చటుక్కున గదిలో దీపాలు ఆరిపోయాయి. ఏమిటిది? అరిచాడు మేనేజర్. దీపాలు ఆరిపోయాయి సార్, ఆరుముగం కేక వేశాడు. అవును, మెయిన్ సప్లై పోయింది, హోటల్లో ఎక్కడా దీపాలు లేవు అన్నారు ఇంకెవరో. ఎవరైనా టార్చ్ లైట్ అగ్గిపుల్లో వెలిగించండి అరిచాడు మేనేజర్. అంతలో బయట కారు ఆగిన చప్పుడైంది. గుడ్, పోలీసులు వచ్చేశారన్నారు ఎవరో. టకటక బూట్ల చప్పుడైంది. హోటల్లో ఎవరున్నారు? అధికారికంగా అడుగుతున్నారు ఎవరో. పోలీసులా? ఇట్రండి, హోటల్లో దీపాలు ఆరిపోయాయి అని చెప్పాడు ఆర్ముగం. ఆల్ రైట్ అని టార్చ్ లైట్ వెలిగించి ఒకరు వెనక ఒకరు అరడజన్ మంది పోలీసులు చకచకా మేడ మీదకొచ్చారు. దీపాలు ఎందుకు పోయాయో నువ్వు వెళ్ళి చూడు అని పోలీసు ఉద్యోగి ఒక కానిస్టేబుల్కి చెప్పి, ఏమిటి గొడవ, ఏం జరిగింది అని టార్చ్ వెలుగు గదిలో నాలుగు వైపులా వేశాడు. అందరూ ఒక్కసారిగా ఊపిరి బిగబట్టారు. పారిపోయాడు అరిచింది సరోజవల్లి. ఎవరు? అడిగాడు పోలీసు ఉద్యోగి. దొంగ. అంతలో దీపాలు వెలిగాయి. అందరి కళ్ళు చిట్లించి గదంతా చూశారు. పాల్ గదిలో లేడు. అతను పడ్డచోట రక్తం మాత్రం ఉంది. దెబ్బ తగిలిన మనిషి అట్టే దూరం పోలేడు. త్వరగా హోటల్ అంతా గాలించండి, పోలీస్ ఇన్స్పెక్టర్ ఆజ్ఞ ఇచ్చాడు. సార్జెంట్, కానిస్టేబుల్స్ గదిలోంచి పరిగెత్తారు. సార్ అన్నాడు అప్పుడే గదిలోకి వచ్చిన ఒక కానిస్టేబుల్.
దీపాలు పోవటానికి కారణం ఎవరో మెయిన్ స్విచ్ కిందకి లాగేశారు సార్. నువ్వు మెయిన్ స్విచ్ వేశావన్నమాట. You fool అన్నాడు ఇన్స్పెక్టర్. స్విచ్ అడుగున పెన్సిల్ పెట్టి పైకి తోసేశాను సార్. స్విచ్ మీద ఉన్న వేలిముద్రలు చెదిరిపోవటానికి అవకాశం లేదు అన్నాడు కానిస్టేబుల్. గుడ్, వెరీ గుడ్ అని సరోజవల్లి వైపు తిరిగి ఏం జరిగిందో విపులంగా చెప్పండి అడిగాడు ఇన్స్పెక్టర్. సరోజవల్లి చెప్పింది. ఇన్స్పెక్టర్ ఆలోచిస్తూ కాసేపు మౌనంగా ఉండిపోయాడు. పాల్ మిమ్మల్ని పొడవడానికి కత్తెత్తాడు. సరిగ్గా అప్పుడు మెరుపు మెరిసింది. అదే సమయంలో పిస్తోలు పేలింది. పాల్ కింద పడిపోయాడు. చాలా విచిత్రంగా ఉంది అన్నాడు పోలీస్ ఇన్స్పెక్టర్. సరోజవల్లి మౌనంగా ఉండిపోయింది. మీ వస్తువులు ఏమైనా పోయాయేమో చూసారా? ఏమీ పోలేదు అందామె. అంతలో ఒక కానిస్టేబుల్ తిరిగొచ్చి సార్ అన్నాడు. పాల్ కనిపించాడు. ఎక్కడున్నాడు? ఈ వసారాలో చివర మెట్ల పక్కన. దాక్కున్నాడా? లేదు సార్, చనిపోయాడు. చనిపోయాడా? అవును సార్, ఎవరో అతన్ని కత్తితో పొడిచారు. గుడ్ గాడ్, ముందు పిస్తోల్తో పేల్చారు, తర్వాత కత్తితో పొడిచారు. ఈ హోటల్లో ఉన్న వాళ్ళు ఎవరో చేశారు ఈ పని. ఇది హత్య అన్నాడు ఇన్స్పెక్టర్ అందరినీ తీక్షణంగా చూస్తూ. ఇక ఇదేనా నీ లైసెన్స్ అడిగాడు యుగంధర్. దేవదాస్ తల ఊపాడు. అది ట్రాఫిక్ అండ్ లైసెన్సింగ్ డిపార్ట్మెంట్లో ఒక గది. ఆ గదిలో యుగంధర్, దేవదాస్ తప్ప ఇంకెవ్వరు లేరు. ఓవర్ స్పీడింగ్ ఒక నేరం, లైసెన్స్ దగ్గర లేకపోవటం ఇంకో నేరం. సారీ, నిజంగా నేను స్పీడ్ స్పీడ్ లిమిట్ దాటలేదు సార్ అన్నాడు దేవదాస్. యుగంధర్ నవ్వాడు. అలాగా, చూద్దాం. నీ కారులో అప్పుడు ఇంకెవరున్నారు అడిగాడు యుగంధర్. మిస్ జూలీ ఉంది సార్. ఎవరా మిస్ జూలీ? అయ్యగారి సెక్రటరీ అండి. ఆమె ఎక్కడుంటుంది? మార్కెట్ వీధి number six nought two, Parasuvakam. Yugandhar licence దేవదాస్కి ఇచ్చేస్తూ, సరే వెళ్ళు, ఈసారికి వదిలేస్తున్నాను, ఇంకెప్పుడు అంత స్పీడ్గా వెళ్ళకు అన్నాడు. దేవదాస్ నమస్కారం పెట్టి గదిలోంచి వెళ్ళిపోయాడు. యుగంధర్ చేతి గడియారం చూసుకున్నాడు. పదకొండు గంటలైంది. చటక్కన లేచి వెళ్ళి కారెక్కి తిన్నగా తన కన్సల్టింగ్ కన్సల్టింగ్ రూమ్కి వెళ్ళాడు. ఆవేళ పోస్ట్లో వచ్చిన ఉత్తరాలు బల్ల మీద ఉన్నాయి. ఓ కవర్ మీద ఉన్న రాజు దస్తూరి గుర్తుపట్టి ఆత్రంగా కవర్ చింపాడు. రాజు వ్రాసిన ఉత్తరం చదివి చిత్తు కాగితాల బుట్టలో పారేసి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఒక నెంబర్ తిప్పాడు. హలో మిస్టర్ గణేషన్, ఒక విషయం అడిగి తెలుసుకుందామని టెలిఫోన్ చేశాను. ప్రసాద్ బిస్కెట్లు చేసేది ఎవరు అడిగాడు యుగంధర్. హైదరాబాదులో వెరైటీ కన్ఫెక్షనరీస్ అనే కంపెనీ వారు తయారు చేస్తున్నారు. మద్రాసు రాష్ట్రానికి Kasim Bakkar and company sole distributors. ఎందుకు అడిగాడు యుగంధర్ మిత్రుడు, పెద్ద వ్యాపారస్తుడు అయిన గణేషన్. Thanks, నా స్నేహితుడు ఒకడు అడిగాడు అంతే అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేసి తలుపు మూసి లోపల గదిలోకి వెళ్ళాడు.
అద్దం ముందు కూర్చుని మేకప్ బాక్స్ తెరిచి వేషం మార్చుకోవటం ప్రారంభించాడు. చిన్న గడ్డం అతికించుకున్నాడు. సన్నని మీసాలు పెట్టుకున్నాడు. అరగంట తర్వాత అద్దానికి దూరంగా జరిగి తన ప్రతిబింబం చూసుకున్నాడు. ఎవరూ తనను గుర్తుపట్టలేరని నమ్మకం కలిగింది యుగంధర్కి. ఇంటి వెనక పక్కకు వెళ్ళి తలుపు తెరుచుకుని వెనక వీధిలోకి వెళ్ళాడు. ఒకసారి ఆ సందు రెండు వైపులా చూసి ఎవరూ లేరని నిశ్చయించుకుని చకచకా నడిచి హై రోడ్డు మీదకు వెళ్ళి పేవ్మెంట్ మీద నిల్చున్నాడు. ఐదు నిమిషాల్లో ఖాళీ ట్యాక్సీ వచ్చింది. ట్యాక్సీ ఎక్కి కాసిం బక్కర్ అండ్ కంపెనీ ముందు ట్యాక్సీ దిగి రిసెప్షన్ రూమ్లోకి వెళ్ళాడు. ఎవరు కావాలి సార్? అడిగాడు ఆఫీస్ కుర్రాడు. కాసిం బక్కర్. ఆయన ఇంకా ఆఫీస్కి రాలేదు, గుమస్తా వచ్చారు. ఆయనతోనే మాట్లాడాలి. ఆయన సెక్రటరీ మిస్ జూలీ ఉన్నారు. ఆల్ రైట్, ఆమెను కలుసుకుంటాను అన్నాడు మారో వేషంలో ఉన్న యుగంధర్. రెండు నిమిషాల్లో కుర్రాడు తిరిగి వచ్చి రండి సార్ అన్నాడు. అది ఎయిర్ కండిషన్డ్ గది. నేల మీద మెత్తని తివాసీలు, తలుపుకి ఎదురుగా పెద్ద బల్ల, బల్ల వెనక రివాల్వింగ్ కుర్చీ, బల్లకి ఇవతల వైపు రెండు కుర్చీలు, బల్ల మీద టెలిఫోన్ ఇంకా ఇంక్ ప్యాడ్ ఉన్నాయి. యుగంధర్ గది చుట్టూ చూశాడు. ఒక మూల ఒక చిన్న బల్ల వెనక కూర్చుంది మిస్ జూలీ. నా పేరు రఫీ మహమ్మద్, వేలూరు అన్నాడు యుగంధర్. రండి కూర్చోండి అంది జాలీ. యుగంధర్ ఆమెను పరీక్షగా చూశాడు. కత్తిరింపు జుట్టు, కనుబొమ్మలు సన్నగా నల్లని పెన్సిల్తో దిద్దుకుంది జూలీ. పెదములకు ఎర్రని రంగు, చెవులకు ముత్యాల దిద్దులు, చీర కట్టుకుంది. ఆర్కాటు జిల్లాకి ప్రసాద్ బిస్కెట్లు సోల్ ఏజెన్సీ ఇస్తారేమోనని అడగడానికి వచ్చాను అన్నాడు యుగంధర్. ఆర్కాటు జిల్లాలో సోల్ ఏజెంట్ ఉన్నాడే అన్నది జూలీ. ఆయన వ్యాపారం సరిగా చేయటం లేదు. మీ సేల్స్ రెండింతలు పెంచగలను, మీరు అడిగిన డిపాజిట్ కట్టగలను అన్నాడు యుగంధర్. జూలీ నవ్వి, నేను సెక్రటరీని, కాసీం బక్కర్ గారిని అడగాలి మీరు అంది. ఆయన ఎప్పుడొస్తారు? వచ్చే టైం అయింది. జూలీ ఆ మాటలు అంటూ ఉండగానే తలుపు తెరుచుకుని ఒక మనిషి లోపలికొచ్చాడు. యాభై ఏళ్లుంటాయి. లావుగా పొడుగ్గా ఉన్నాడు. ఫుల్ సూట్, చేతిలో కర్ర, నోట్లో చుట్టా ఉన్నాయి. తిన్నగా బల్ల వెనక ఉన్న రివాల్వింగ్ కుర్చీలో కూర్చుని ఎదురుగా ఉన్న యుగంధర్ని ప్రశ్నార్థకంగా చూశాడు. యుగంధర్ తనను తాను పరిచయం చేసుకుని వచ్చిన పని చెప్పాడు. I'm very sorry, మాకు ప్రతి జిల్లాలోనూ సోల్ ఏజెంట్స్ ఉన్నారు. అకారణంగా ఉన్న వాళ్ళని మార్చడం వ్యాపార ధర్మం కాదు అన్నాడు కాసిం బక్కర్. విక్రయం రెండింతలు పెంచుతాను సార్ అన్నాడు యుగంధర్. కాసిం బక్కర్ నవ్వాడు. నో సార్ నో, క్షమించాలి అని బల్ల మీద ఉన్న కాగితాలు ముందుకు లాక్కున్నాడు యుగంధర్ని వెళ్ళమని సూచిస్తూ. యుగంధర్ కాసిం బక్కర్ ఆఫీసులోంచి బయటకొచ్చాడు. చకచకా దగ్గరున్న టెలిఫోన్ బూత్లోకి వెళ్ళి ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావుకు టెలిఫోన్ చేశాడు. హలో ఇన్స్పెక్టర్, ఇద్దరు డిటెక్టివ్ కానిస్టేబుల్స్ని వెంటనే పంపాలి. కాసిం బక్కర్ని అతని సెక్రటరీ జూలీని నీడలా వెంటాడాలి అని కాసిం బక్కర్ ఆఫీస్ చిరునామా చెప్పాడు యుగంధర్.
ఇక that is all right Yugandhar, వెంటనే పంపిస్తున్నాను అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ మళ్ళీ ట్యాక్సీ ఎక్కి పరుసువాకంలో మార్కెట్ రోడ్డు మొదట్లో ట్యాక్సీ ఆపించి దిగేశాడు. ఒక్కొక్క ఇంటి నెంబరు చూసుకుంటూ నడిచాడు. ఆరు వందల రెండు నెంబర్ ఇల్లు దాటి ముందుకు వెళ్ళిపోయాడు. ఆ ఇల్లు చాలా పెద్దది. జూలీ అంత పెద్ద ఇంట్లో ఉంటుందా? ఒక వాటాలోనో గదిలోనో ఉంటుందేమో అనుకున్నాడు. అప్పుడు మధ్యాహ్నం కావటం వల్ల వీధిలో జనం లేరు. యుగంధర్ వీధి చివరి వరకు నడిచాడు. ఎదురుగా ఎవరూ రావటం లేదు, వెనక ఎవరు రావట్లేదు. చటుక్కున అతికించుకున్న గడ్డం మీసాలు పీకేశాడు. ఆ క్రేప్ హెయిర్ డస్ట్బిన్లో పడేసి వెనక్కి తిరిగి నెంబర్ సిక్స్ not two ఇంటి ముందు ఆగి తలుపు తట్టాడు. అరవై ఏళ్ల ముసలామె వచ్చి తలుపు తీసి ఎవరు అడిగింది. కార్పొరేషన్. ఆ ఏమిటి? Building inspection department. ఈ ఇల్లు పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరంలో కట్టారు కదూ అడిగాడు యుగంధర్. ఆమె తల ఊపింది. చాలా ఏళ్ళయింది కనుక ఈ బిల్డింగ్ గట్టిగా ఉందో లేదో అని కార్పొరేషన్కి అనుమానం కలిగింది. ఆ ముసలామె కోపంగా చూసింది. మేముంటున్నాంగా, గట్టిగా లేకపోతే ఈ పాటికి మా మీద పడదో. యుగంధర్ నవ్వి, మీ మీద ఏ రోజైనా పడుతుందేమో అనే కార్పొరేషన్ నన్ను పంపించింది అన్నాడు. మీరేం చేస్తారు? బాగు చేస్తారా? లేదు, తనిఖీ చేసి రిపోర్టు రాస్తాను. అంటే ఇల్లు ఇప్పుడు తనిఖీ చేయాలా? అవును. సరే కానివ్వండి అందామె. ఈ ఇంటి అంతటికి మీరొక్కరే ఉంటున్నారా అడిగాడు యుగంధర్. కింద నేను నా కొడుకు ఉంటున్నాం. మేడ మీద నాలుగు గదులు ఉన్నాయి. నాలుగు గదులు నలుగురు ఆడపిల్లలకి అద్దెకిచ్చాను. అలాగా అంటూ యుగంధర్ ఇంట్లోకి ప్రవేశించాడు. మీ అబ్బాయి పేరు, ఉద్యోగం ఏమిటి? జోసెఫ్, రైల్వేల ఉద్యోగం. కింది గదులన్నీ తనిఖీ చేసి మేడ మెట్లెక్కాడు యుగంధర్. ఆ ముసలామె మెట్లు ఎక్కలేక కిందే ఉండిపోయింది. మెట్లెక్కగానే ఒక వసారా, ఆ వసారాకు రెండు వైపులా రెండేసి గదులు, నాలుగు గదులకి తాళాలున్నాయి. యుగంధర్ ఆలోచిస్తూ నిల్చున్నాడు. జూలీది ఏ గది? ముసలామెను అడగడానికి వీల్లేదు. ఎలా తెలుసుకోవటం? అన్ని గదులు తనిఖీ చేయక తప్పదు. జేబులోంచి మారు తాళం చెవుల గుత్తి తీసి మొదటి గది తలుపుకున్న తాళం తీశాడు. ముసలామె పైకొస్తే తను చాలా ఇబ్బందిలో పడతాడు. కానీ ఆ ముసలామె మెట్లెక్కి పైకి రాలేదని ధైర్యం. గదిలో ఎక్కడ చూసినా గౌన్లు, పౌడర్ డబ్బాలు, ఖాళీ క్యూటెక్స్ సీసాలు ఉన్నాయి. యుగంధర్ ఆ గదిలోంచి బయటకొచ్చి తలుపు తాళం వేసేశాడు. ఇంకో గదిలోకి వెళ్ళాడు. ఆ గది జూలీ గది కాదని తెలుసుకున్నాడు. మూడో గదిలోకి వెళ్ళాడు. బల్ల మీద ఉన్న ప్రసాద్ బిస్కెట్స్ డబ్బాను చూడగానే అది జూలీ గది అనుకున్నాడు యుగంధర్. తోలు పెట్టె మీద తెల్లని అక్షరాలతో ఉన్న ఆమె పేరు చూడగానే నిశ్చయమైపోయింది. యుగంధర్ చకచక ఆ గదిలో వస్తువులన్నింటినీ సోదా చేయటం ప్రారంభించాడు. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఒక ఖాళీ పర్స్ కనిపించింది. ఆ పర్సులో డబ్బు కానీ కాగితాలు కానీ లేవు. కానీ ఆ పర్సు చూడగానే అది నరహరి పర్సు అయ్యుండాలని అనుకుని పర్సు జేబులో పెట్టుకున్నాడు. మిగతా సొరుగులు వెతికాడు. ఒక నోటు పుస్తకం కనిపించింది. దాన్ని తెరిచాడు. డైరీలా ఉంది. తేదీలు, కొన్ని ప్రదేశాలు రాసున్నాయి దాంట్లో. ఆ డైరీ జేబులో వేసుకున్నాడు.
అంతలో మెట్లెక్కి ఎవరో వస్తున్న చప్పుడు వినిపించి గదిలోంచి బయటికెళ్ళి తలుపు తాళం వేసి గోడలు పరీక్ష చేస్తూ నిల్చున్నాడు యుగంధర్. ఎవరు మీరు? యుగంధర్ వెనక్కి తిరిగి కార్పొరేషన్ ఉద్యోగిని అన్నాడు. జూలీ యుగంధర్ని ఎగాదిగా చూసి మిమ్మల్ని ఇంతకుముందు కలుసుకున్నట్టుంది అంది. యుగంధర్ నవ్వాడు. నేను మిమ్మల్ని కలుసుకోలేదు, కలుసుకొనుంటే మీలాంటి అందమైన అమ్మాయిని మర్చిపోను అన్నాడు. జూలీ తనను గుర్తుపట్టలేదని నమ్మకం కలిగింది యుగంధర్కి. జూలీ నవ్వి thank you అని తన గది తాళం తీసింది. యుగంధర్ మేడ మెట్లు దిగాడు. తనిఖీ చేశారా? ప్రమాదం ఉందా అని అడిగింది ముసలామె. లేదు, గోడలు గట్టిగా ఉన్నాయి, బీటలు పడలేదు ఎక్కడ అని యుగంధర్ ఆ ఇంట్లోంచి బయటపడ్డాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.